హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ఈ వీడియో ఇప్పుడు మాఘమాసం ఆదివారం, మాఘమాసంలో వచ్చే ఆదివారాలన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా రాజుల తల్లి అని ఉంటుంది. అంటే రాజరాజేశ్వరి అమ్మవారిని రాజమ్మ అని, రాజుల తల్లి అని, నెక్స్ట్ రాజులమ్మ అని ఇలా రకరకాలుగా పిలుస్తారు. ఆ రాజుల తల్లి యాత్ర ప్రతి మాఘమాసంలో వచ్చే ఆదివారం పూట జరుగుతుంది. ఆ యాత్రలో మేము మొన్న ఆదివారం వెళ్ళాము. వెళ్ళినప్పుడు లాస్ట్ సండే వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు అక్కడ కాలు కడుక్కొని ఫస్ట్ కోడి పట్టుకొని వెళ్ళాము. అక్కడ వేట ఉంటుంది. అక్కడ భూలోకమ్మ తల్లి ఉంటుంది. అమ్మ దగ్గర వేట వేసాము. వేసాక ఆ వేట వేసిన ఆహారాన్ని, ఆ కోడి ఏదైనా ఉంటుంది కదా, దాన్ని మనం ఇంటికి తీసుకురాకూడదు. అక్కడే వండుకొని తినాలి. అక్కడ వండుకొని తినాలి, ఇంటికి తేకూడదనే నియమం ఉంది. అందుకని చాలామంది ఇక్కడికి వచ్చి వంటలు చేసుకుంటారు. ఈ వీక్ పెద్దగా జన సంద్రం లేదు. ఎందుకంటే లాస్ట్ వీక్ ఎక్కువగా యాత్ర ఉంటుంది. అప్పుడు బాగా జనాలు ఎక్కువగా వస్తారు. అస్సలు ఖాళీ ఉండదు ఇక్కడ. అంటే ఇది వత్సవలస కాదండి, శ్రీకాకుళం జిల్లాలో 3 దగ్గరలో ఉంటుంది ఈ గుడి. అయితే మేమైతే దల్లవలస అని ఉంటుంది, అక్కడ మేము వెళ్ళాము. ఇదైతే వత్సవలస కాదు, దల్లవలస దగ్గర అనమాట అమ్మవారు. అక్కడికి వెళ్ళి, అంటే ఈ అమ్మవారు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే, మనకి ఏదైనా శుభకార్యం చేయాలనుకున్నా, లేదంటే మనము ఏదైనా కార్యక్రమం తలపెట్టినా, మనం ఎక్కడికైనా క్యాంపులు వెళ్ళినా, లేదంటే మనకి ఏదైనా ఫస్ట్ పంట వచ్చినప్పుడు ఫస్ట్ డబ్బులు, లేదంటే జీతం వచ్చినప్పుడు ఫస్ట్ డబ్బులు, ఇలా ఫస్ట్ అమ్మకి ఒక డబ్బాలో డబ్బులు తీస్తాం. అలాగే ముడుపులు వేస్తాం. మనం ఏవైనా కోరికలు కోరినప్పుడు మనము ఆ కోరికలు తీరటానికని ముడుపులు వేస్తాం. అమ్మ అయితే చాలా నిదర్శనం గల తల్లి, చాలా భక్తుల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటుంది. ఈ అమ్మకి చాలామంది భక్తులు ఉన్నారు. చాలామంది జనాలు ఇక్కడికి వచ్చి ముడుపులు చెల్లించి వాళ్ళు విధాయకం ప్రకారము ఏంటి, వాళ్ళు వేట వేస్తారా, లేదంటే ముడుపులు చెల్లించుకుంటారా, బట్టలు సమర్పిస్తారా, ఇంకా బియ్యం పట్టుకొని వెళ్తారా, ఏంటి మనం ఏది కొంతమంది అరటిగెలలు కూడా కడుతున్నారు. మనం ఏం పట్టుకెళ్తే అదే. కొంతమంది చూడండి, ఇక్కడ చాలామంది ఆ బియ్యం అది పట్టుకొచ్చి వంట చేసుకుంటున్నారు. అంటే అమ్మవారి దర్శనం అయిపోయింది, వేట అయిపోయింది, అన్నీ అయిపోయిన తర్వాత కోడి పట్టుకొని వెళ్ళి అక్కడ వండుకుంటున్నారు అనమాట. వండుకొని వాళ్ళు తినేసి వస్తారు. ఇదివరకైతే శనివారం సాయంత్రమే వెళ్ళిపోతారండి కొన్నిసార్లు అయితే భక్తులు. వత్సవలస అయితే ఆ విధంగానే వెళ్తారు. శనివారం సాయంత్రం వెళ్ళిపోయి వేట అంతా వేసి అమ్మవారి దర్శనం చేసుకొని అన్నీ చేసుకొని అక్కడ వండేసి తిని ఆదివారం సాయంత్రం కల్లా ఇంటికి చేరుకుంటారు. ఈ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం ఆదివారం ఉదయమే వెళ్ళి అమ్మ దర్శనం చేసుకొని అక్కడ వంట చేసుకొని తినేసి వస్తారు. మేము మాత్రం మరి అక్కడ వంట అది చేసుకోలేదు. ఆ కోడి ఇంకొకరికి ఇచ్చేసాము. ఇచ్చేసి అమ్మని దర్శించుకొని ముడుపులు అవి చెల్లించేసి ఇంటికి వచ్చేసాం. ఇది ఈ అమ్మ తాలూకా ప్రశస్తి. దీన్ని మీ అందరితో పంచుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. ఎలా ఉంది వీడియో? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you friends, keep watching.